బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలలో పార్టీ మండల ఉపాధ్యక్షులు మహేష్ ఆధ్వర్యంలో టపాసులను కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఏనుగు మనోహర్ రెడ్డిపై ఎల్లప్పుడూ రాజన్న ఆశీస్సులు ఉండాలని, భవిష్యత్తులో ఆయన మరిన్ని పదవులు చేపట్టాలని పార్టీ నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉప్పుల ప్రదీప్, సుంకరి మల్లేశం, కర్ణాల గణేష్, మంగళ భూమేష్, కచ్చకాయల భాస్కర్, రమణ, వెంకటేష్, కుంటెల్లి పరశురాములు, పుట్ట నరసయ్య పాల్గొన్నారు.
బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి అన్నగారి జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా సుద్దాల గ్రామంలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా వారు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని, అగ్రహారం అంజనను, ప్రతి ఒక్క దేవుని ఆశీస్సులు మనోహరన్నకు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యువ నాయకుడు, యువ యువతకు ఆదర్శం ఆదర్శంగా నిలిచిన మనోహరన్న ఇంకా ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ, ఎప్పుడూ తనకు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలందరూ, సీనియర్ నాయకులు, గ్రామ యూత్ యువకులు, నాయకులు అందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.